పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో ఎస్సీ బాలికల హాస్టల్ను జిల్లా అదనపు న్యాయమూర్తి వాసంతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. బాలల దినోత్సవం పురస్కరించుకొని హాస్టల్లో సందర్శించి విద్యార్థులతో ముచ్చటించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏవైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఏ సమయంలో బాలికలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లపై కూడా అవగాహన కల్పించారు.
ఒక రూమ్లో ఎంతమంది పడుకుంటారమ్మా? ఒక రూమ్లో ఎంతమంది పడుకుంటారు?
ఈ రూమ్లో 40 మంది అండి, 6 మంది.
మంచాలు తక్కువ ఉన్నాయి.
మంచాలు తక్కువ, ఇద్దరు ఇద్దరు పడుకుంటారు. మన వాళ్ళు మరి బెడ్లు లేవు కదా, కింద పడుకుంటారు.
బెడ్కి వచ్చి ఇద్దరే.
కింద మరి కార్పెట్స్ లాగా ఏమైనా ఉన్నాయా?
జిమ్ఖానాలు ఉన్నాయి మేడం.
ఆ రూమ్ తీసిందమ్మా. రిపోర్ట్ రాసి పంపించాను. ఆ తర్వాత అప్పుడు నైట్ డ్యూటీ ఇచ్చిన.
దోమతెరలు.
ఈ బెడ్స్ దుప్పట్లు ఏం లేవు.
గుడ్ ఈవినింగ్, కూర్చోండి. కౌన్సిలింగ్ వెళ్ళిపోతున్నట్టున్నారు. ఎలా ఉన్నారు?
ఒకరు లేచి ఇది అని చెప్పండి.
ఏం తిన్నారు? బాగుందా? నాకు THREW ఏంటది? THREW ఏంటది? మందికి సేవ చేస్తుంది. ఏ రకంగా? ఆ జడ్జిమెంట్స్ చెప్పడంలోన, తగాదాలతో కొట్టుకొని మా దగ్గరికి వస్తే వాళ్ళకి న్యాయం చేయడంలోను, అన్ని రకాలుగా చేస్తున్నా. అంటే ఇప్పుడు నాదే కదా. సో మరి భవిష్యత్తులో మీరు కూడా మంచిగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళి కొంతమంది బాగుంది. ముఖ్యంగా మీ పేరెంట్స్ చెప్పండి, ఎందుకంటే పేరెంట్స్ అనేవాళ్ళు మీకు వెంటనే సపోర్ట్ చేస్తారు, హెల్పింగ్కి వస్తారు. లేదంటే పోలీస్ అంకుల్ ఉన్నారు చూడండి, ఆంటీ ఉన్నారు కదా పోలీస్ అంకుల్, వాళ్ళకి కంప్లైంట్ చేయండి అంతే.
చూడండి, ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా చూడండి, కేర్ తీసుకోండి బాగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Vasanthi, 10th additional district and sessions judge cum chairperson MLSC Narsapur. ఈరోజు చిల్డ్రన్స్ డేని పురస్కరించుకొని ఈ హాస్టల్ విజిట్ చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ ఎలా ఉంటున్నారు, వాళ్ళ సదుపాయాలు ఏ రకంగా అందిస్తున్నారు వాళ్ళకు, అలాగే వాళ్ళ ఫుడ్ గురించి ఆరా తీయడం జరిగింది, తెలుసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఏ రకంగా ఇక్కడ జీవిస్తున్నారు అనే ప్రతి అంశం గురించి ఈరోజు తెలుసుకున్నామండి. అడిగి పిల్లలు చెప్పిన దాని ప్రకారం అయితే ఇక్కడ అంతా బాగానే ఉంది వసతులు అని చెప్పారు.
వాళ్ళ చదువు కూడా బాగానే సాగుతుందని చెప్పారు. సో భవిష్యత్తులో ఇంకా వీళ్ళు మంచిగా చదువుకొని మంచి సౌకర్యాలను పొందేలా ఉండేందుకు మా తరఫున మేము ఏం చేయొచ్చో అన్నీ కూడా చేస్తామండి. అలాగే ఇక్కడ చిన్న చిన్న రిపేర్స్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. వాటి గురించి నేను కన్సర్న్డ్ ఆఫీసర్స్ని పిలిచి మాట్లాడతాను. అలాగే భవిష్యత్తులో వీళ్ళకి ఏదైనా మేము చైర్పర్సన్గా చేయడానికి అవకాశం ఉంది, చేయాలి అంటే కనుక ఖచ్చితంగా చేస్తాము. అలాగే సమస్యలు కూడా పిల్లలకి చెప్పాము, అన్నీ ఏమైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తామన్నారు. ఈ రోజైతే ఏమీ చెప్పలేదు మా ముందు, అంతా మంచిగానే ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా వీళ్ళందరినీ ఈరోజు ఈ నవంబర్ 14th కలవడం అనేది నిజంగా సంతోషంగా అనిపించింది. పిల్లలతో గడిపిన ఈ కాస్త టైం కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. Thank you so much.